ముత్యాలమ్మవు. మొదలు చూస్తే నీ రూపు, ముందర చూస్తే నీ రూపు, ముస్సంబి రూపు, ఎనికి చూస్తే నీ రూపమ్మా. ఏడేళ్ల బాలకు మార్తవు. ఒక బుద్ధులు వారణాలతోనా, నిష్ఠీవు కాలుతోనా, తడిగోకల పిడిగంటలతోనా.
కలిపినావు, ఫ్యామిలీని కూడా కలిపినావు అప్పుడు.
ఇడిపోయింది.
అవును,
నేను కలుపుతా నేను కలిపాను.
అవును, జాబ్ వచ్చింది నాకు,
నీ జాబ్ నీ ఫలాని ఏ జాబ్ వచ్చింది?
ఎంఎన్సి కంపెనీలో వచ్చింది.
అబద్ధం మాట కదా.
అవును,
జాబ్ వస్తే నిన్ను పట్టుకుంటా, జాబ్ రాకపోతే నన్ను పట్టుకుంటా.
జాబ్ వచ్చింది.
అబద్ధం అడిగినా నేను.
అవును. తర్వాత నాకు మొత్తం హెల్త్ మొత్తం ఖరాబ్ అయినండే. మీరు ఒకటి నిమ్మకాయ ఇచ్చినారు, అక్కడే కూర్చొని తిన్నా. తాత కూర్చున్నారు కదా, అక్కడ కూర్చొని తిన్నా. తర్వాత ఇంకా మంచిగా వెళ్ళిపోయినా హైదరాబాద్కి. నేను మీరే ఉంటారు,
మళ్ళీ ఏమంటుంది చూపి.
మీకే తెలుస్తుంది అవన్నీ, మీకే తెలుస్తుంది.
మళ్ళీ ఉద్యోగం నీ కొడుకు ఉద్యోగం గురించి వస్తే ఉద్యోగం గురించి కదా కదా వస్తే నా బద్ద దొరకడా దొరాది ఉద్యోగం అయితే నా బద్ద పడిపోతావా?
పోస్తా.
పట్టి పట్టి నాది కాదమ్మా అనుకుని పోయి జరిగితే నిన్ను పట్టుకుంటా, జరగకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
మేము పట్టుకోమమ్మా నిన్ను.
నువ్వు అబద్ధం ఏం మాట ఇచ్చినావు?
నువ్వు మాట ఇచ్చినావంటే ఇంకా దానికి తిరిగే ఉండదమ్మా. నువ్వు మాట ఇస్తే తిరిగే ఉండదు.
అటునా
ఈ పొద్దు నేను ఇలా నిలబడ్డాను అంటే నీ వల్లనే. నువ్వు లేకుంటే అసలు నా ప్రాణం కూడా పోయేది ఎప్పుడో.
నా వాళ్ళు అటునా పో
ఇప్పుడు నా పిల్లలదమ్మా మరి.
నేను చేస్తా పో పో.
అని చెప్పినావు, నాకు రేటు తగిలిందో నమ్మకం నా బిడ్డే
మళ్ళీ నమ్మకం డాక్టర్ నమ్మకం లేదన్నారు.
ముందు తాగింది. అవును
డాక్టర్ నమ్మకం లేదన్నారు.
అవును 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 అవును
అవునా కాదా? అవునంటే అవునన్ను, లేదంటే లేదన్నా.
అవును, నమ్మకం లేదన్నారు.
ఏమన్నారు? మళ్ళీ ఏమిచ్చినా?
నీకు ఫోన్ చేసినాను, మల్లె పూలు చెప్పినావు, ఒక 20 రూపాయలు మల్లె పూలు తీసుకొని పోయి ఇట్లా వాసన చెప్పినావా, అందుకే బాగా వాసన చెప్పినాను,
అప్పుడు డాక్టర్ ఏం చెప్పినాడు?
బాగుందన్న.
పరిచయమైన డాక్టర్
ఫస్ట్ చీరేసుకున్నారని చెప్పినారు, 3 రోజులు చెప్పినారు చీరేసుకున్నారు, బాగుందని చెప్పి.
సీరియస్ ఉందండి. ఈ మల్లెపూలు పడ్డాక ఏం జరిగింది? మల్లెపూలు ఏముంటుంది?
నువ్వేదనావా అంత
ఈ మల్లెపూలు ఏముంటుంది? చూపే
ఉంటావు నువ్వు. అవును.
సత్య బతికినట్లే. మన ముచ్చులు ఓ ముచ్చులు సత్య బతికినట్లే. ఓ
మా హస్బెండ్ 2 సంవత్సరాల నుంచి మాకు కోర్టు కేసు కొట్టేయలేదు.
కోర్టు కేసు రెండేళ్ళు కొట్టేయలేదు. మరి ఈ పది ఏం జరిగింది?
ఇక్కడికి వచ్చినాక మీరు స్నానం చేసి రమ్మన్నారు, చుట్టూ తిరిగారు. ఆ తిరిగేటప్పుడు కూడా ఇట్లా జరిగిద్దా అనే డౌట్తోనే స్నానం చేసి తిరిగారు. నేను కూడా అలాగే అనుకున్నా, కానీ చెప్పారు అమ్మవారు ఒక 3 మంత్ అంటే 3 నెలలు
2 నెలల్లో కేసు కొట్టి కొట్టేసి
రెండేళ్ళు తెగని కేసు తెగిపోయింది.
3 నెలలు
ఇటుకు వచ్చినాక
2 సంవత్సరాల నుంచి తెగలేదు, 3 నెలల్లో తెగిపోయింది.
అది చాలా బాగా అనిపించింది. తర్వాత నా బిజినెస్ కూడా నేను హెర్బాలైఫ్ న్యూట్రిషన్ చేస్తాను, హెల్త్ పర్పస్. 2 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నా కానీ నాకు ఏది ముందుకనేది రాలేదు. ఇక్కడికి వచ్చినాక నాకు బాగుంటే కనుక బాగుండిద్ది అని అనుకున్నాను. ప్రతిరోజు అమ్మవారు నాతోనే ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే నేను ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా ప్రతి సమస్యలో ఆమెను తలుచుకుంటూ ఉంటాను. అవ్వని పని కూడా ఏదన్నా ప్రాబ్లం వచ్చినా సరే అది వెంటనే అయిపోతుంది, సాల్వ్ అవుతుంది.
నువ్వు నేను చెప్పాలి కాదు, ఈ తల కొడుకు ఓ పని అన్న కానీ, ఓ కోర్టు కేసు కానీ, ఏదన్నా కానీ నేను అనుకున్న పని జడ్జి లైన్ తిప్పేస్తా, జడ్జి లైన్ కూడా తిప్పేస్తా. నాతో అవుతుంది. మళ్ళీ చేతులు కదా, నువ్వు వచ్చిన దానికి నువ్వు 2 ఏళ్ళు తిప్పమన్నావు, 3 3 నెలలు కేసు తెంచేసారు కదా, తెగింటే తెగింది, లేదంటే లేదు,
3 తెగింది, కొట్టేశారు, అయిపోయింది, లేదు.
కొట్టేశారు, లేదు కొట్టేశారు ప్రతి
ఏమన్నా కానీ నాది కాదు అని అనుకోమండి. ఒక జావతి స్టేట్మెంట్ ఉద్యోగులు మీకు వస్తున్నా అట్టుగా దాన్ని అడుగు నాతో అవుతుంది, ఉద్యోగం చేస్తాను, కాకపోతే నన్ను అడుగు, నిలబెట్టి అడగచ్చు. ముగ్గురు జారు చదవు.
బిడ్డని ఇచ్చినావు, కొడుకుని ఇస్తానన్నావు, ఆమె బిడ్డ కావాలని కోరుకుంది, బిడ్డనిచ్చినావు.
నా కొడుకు ఇస్తాను వద్దని కదా, బిడ్డ కావాలి కదా, మన బిడ్డ ఇచ్చారు కదా,
వద్దు.
ఉద్యోగం రాలేదు, అది కూడా చేస్తా. నువ్వు ఇంటర్వ్యూ పా, ఉద్యోగం వచ్చానుకో నిలబెట్టి నవ్వుతా, జారే అనుకో నిలబెట్టి అడగచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే? ఏనా
10 సంవత్సరాల నుంచి వస్తున్నాం ఇప్పుడు అన్నీ చేసినామా నాకేమో ఇప్పుడు నా ఆరోగ్యం చూడమని.
నమ్మకం లేదా?
లేదు ఏమి ఈ పాప ఎత్తుకొని పోయి అక్కడ నా ఒకటి కాదు తిరుగు సంతానం ఇస్తా, కానీ నా మీదకి ఎదిరికి నమ్మకం.
మా అన్న ఇటు వచ్చి చూసినాడు స్వామి, చేను పంట రానట్టుండే వచ్చి చూసినాడు. చూసింటే వాటికి ఊరా తాతదికి ఆ ఊది పలానా కాటికి బాగా చెప్తున్నాడు అంటే వచ్చినాను.
మరి ఇస్తా సంతానం ఏమో డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ ఆడింది దీనికి, డేట్ కరెక్ట్ ఆడింది, డేట్ వెనక ముందు అవుతుంది, అవునా కాదా?
కరెక్ట్ లేదంటమ్మా. ఈ నెల వింటాను కదా, మరి వచ్చే నెల ముందు సరే అవుతాను. అట్లా అట్లా.
వెనక ముందే కదా. ఈ పాప ఎత్తుకొని పోయి ఆ నలుగురు కాయ కొట్టుకొచ్చుకోండి. నీ కాయ మా కాయ నువ్వు కొట్టాల, అత్తగా నువ్వు కొట్టాల, ఏమి తొమ్మిది చుట్టూ తిరగాల.
సరే
ఈ బాబు ఎత్తుకొని చుట్టూ తిరిగి ఏమి పెట్టు.
సరే.
ఆ డేట్ ఉలవచారు తాగద్దు, ఉలవచారు డేట్ ముందర అప్పుడు ఉలవచారు తాగితే ఆ నిరుగుడు పోగొట్టి సంతానం అవుతుంది.
డేట్ ఏముందిరా?
ఈ బాబు ఎత్తుకోమని నీ సంతానం నేనే ఇచ్చింది, సంతానం ఏరా ఈ సంతానం నేనే ఇచ్చింది.
నువ్వేవా?
ఎంత చెప్తావు నాకు? పక్కన చచ్చుకు ఇవన్నీ పోయేటప్పుడు ఇవన్నీ చచ్చుకుని పో.
అట్లే కానీ.
ఈ బాగా ఎత్తుకుపో, ఈ మాట అయ్యా
దగ్గేం లేదు, నడిస్తే నడిచేకే చేత కాదు.
తొలి చాకు తలపాకు ఉన్నా, తొలి చాకు ఉన్నా తలపాకు తిను, తిని నన్ను అడుగు.
కాదులే, ఎవరైనా స్వామి చెప్తుంటారు అన్నీ. ఖచ్చితంగా ఆయన వాళ్ళ భర్త ఇద్దరు చెప్పినారు, ఖచ్చితంగా ఆడిపోతే కన్నా నువ్వు ఎంత లెక్కలు తిరిగినా వేస్ట్, ఆడిపోతే సంతానం ఖచ్చితంగా కలుగుతుంది అని జరిగింది.
అంటే వాళ్ళకి జరిగిందా? యా ఊరు అక్కడ?
ప్రొద్దుటూరు.
వాళ్ళకి అయింది, సంతానం అయింది.
అయింది.
వాళ్ళు చూసి వచ్చినావు
నీ పేరే పెట్టాలి,
నీ పేరే
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు చెప్పి ఒప్పుకో.
నీ పేరే పెట్టాలి.
అట్లా ఏం లేదు.
మీకు ఊళ్ళో చెప్తాయా?
చెప్తాయి చెప్తాయి
తిప్పుతాయి తల్లి.
ఊళ్ళో చెప్తా మీకు. ఆ ఊళ్ళో సార్ తాగితే డేట్ కరెక్ట్ అవుతుంది. ఏ డేట్ ముందర అప్పుడు ఊళ్ళో సార్ తాగితే ఆ డేట్ కరెక్ట్ అవుతుంది, డేట్ కరెక్ట్ అవుతుంది. నువ్వు ఫస్ట్ నన్ను ఇచ్చేసినావు కదా, యా యా సమయం అన్నావు కదా, ఏమన్నావు?
ఖచ్చితంగా అన్నే తల్లి. యాసామి దగ్గర పోయినా పుట్టరు లేని అన్నే.
చాలా సార్లు తిరిగినాం తల్లి, అందుకు
ఇప్పుడు చూసినావు కదా,
చూసిన ఇప్పుడు నమ్ముతానా?
చూసినావా? ఎంత వాళ్ళు అవును మీ ఊళ్ళో ఇచ్చినా కదా, మీ ఊళ్ళో చెప్పలేదని
చూసినాం తల్లి.
చెప్పింటేనే స్వామి ఇంత దూరం వచ్చింది.
మళ్ళీ ఇదేను ఇస్తాను. ఇప్పుడు పోయి కాయ నీ కాయ మా కొట్టల, మా కాయ నువ్వు కొట్టాల, తొమ్మిది చుట్టూ తిరగాల, కాయ మార్చి కొట్టుకోవాలా, కొట్టాల, కాయ మార్చి కొట్టుకోవాలా. ఎండుకు తీపిచ్చా అసలు నేను ఇచ్చా. ఇప్పుడు ఎండుకు తీసారా? ఆ పిల్లగాని ఎత్తుకొని మీకు ఆ పిల్లలు మీకు బలం ఉంది. ఆ ఎండుకు తీసినాక ఆ పిల్లల్ని ఎత్తుకొని ఇప్పుడు కాయ కొట్టుకో, కొట్టుకొని తిరుగు, మళ్ళీ ఎత్తుకొని రౌండ్ రౌండ్ వేసి ఆమె సెలవు పెట్టు. కటింగ్ కటింగ్ అయిపోయినాక ఆడ నాకు ఒక 20 రూపాయలు ఎంత చేస్తావా?
వచ్చిందవా?
ఫస్ట్ నమ్మలేదా?
ఫస్ట్ నమ్మలేదమ్మా.
ఏంటికి?
అంటే ఇంక అందరి లెక్క అనుకున్నాను, నిజంగా అయితే నమ్మలేదవా ఫస్ట్ అప్పుడు. మా ఫస్ట్ తోలుకొస్తేనే చూసినాక కానీ నమ్మలేదవా. ఆడ చేనులో అనుకుంటావా, ఇంకా నిలిచలేదా ఆయమ్మ కాటి వినగా నిలిచలేదు, నాకు ఈ బాధ ఎప్పుడు తప్పుతుందో గడ్డి మోసుకుంటే తిట్టుకుంటావా. చెప్పినాక అప్పుడు నమ్మినా చూడవా నా మనసులో మాటలు. చేనుట నేను తిట్టుకుంటావా, వాటికి పోయినా 2 నెలలు అయినా నిలిచలేదు, నాకు ఈ నిలిస్తే ఇంటికాడనే పెడతారు కదా పని ఎక్కువైంది అని అనుకున్నావా. వచ్చినాక నా మాటలు నాకు చెప్పుకుంటూ పిలుస్తున్నావా, నా పేరేం పిలిచలే, నేను అన్ని మాటలు చెప్తుంటే నేనే లేచి వచ్చినాను. అప్పుడు నమ్మినా చూడవా. అంటే మన శివరాత్రి కల్లా 3 నెలలు పాపని, పాప పుడితేనే మోపిల్లని ఏమంటే మోపిల్లని ఇచ్చినావా. మా అన్నకి ఇప్పుడు నేను మంచివా మళ్ళీ కొడుకు అనుకో, కొడుకు అంట ఫస్ట్ కొడుకు పుట్టినాడు. మా చిన్నన్నకి చెప్పినా అంటే కొడుకు ఇస్తానని ఆయమ్మ నిండా మంచివా.
నువ్వు నమ్మని నువ్వు నమ్మలేవు కదా. అది డే రోన్ దగ్గర చాలా రోన్ పూలు వన పూలు తిను వన నీ డే కట్టినాక ఇస్తాను. నువ్వు బాణం తినేటప్పుడు పోతప్పు బాణం తింటాను. నువ్వు ముద్ద చేస్తావు, ఇది నువ్వు పప్పు ఏమన్నా కానీ ఇది పోతప్పు బాణం అను ముద్ద తిను. అప్పుడు ఎప్పుడు సంతానం నిలబడిందంటే అన్నం తిన్నా కడుపు నొప్పి గుర్తుపెట్టుకో. ఎప్పుడు అన్నం తిన్నా కడుపు నొత్తే అప్పుడు నీకు సంతానం నిలబట్టే. ఇలా పోత బాణం ఉన్నప్పుడు తిన్నప్పుడు నీ కడుపు నొస్తుంది. ఎప్పుడు నిలబడిందంటేనా అన్నం తిన్నాక కడుపు నొప్పి నీ సంతానం నిలబడి లెక్క గుర్తుపెట్టుకో. ఇట్లా బాణం ముద్ద చేస్తామంటే
పోగొట్టాలని. ఆమెకు నిజమా కాదా అని అపోహ ఉంటుంది, దాన్ని పోగొట్టాలని.
దాన్ని మళ్ళీ ఇట్లా మీ ఊరు పుట్టింది కదా, ఆ పుట్టే పాలు 9 సమానం మాట్లాడక సమానం పోయి పోసి నువ్వు పోత బాణం తిన్నావు. మళ్ళీ నాకు ఎంత చేస్తావా?
పోతపు నెల పాలు పోయలమ్మా.
నువ్వు పక్కన చచ్చుకొని అన్ని చచ్చుకుని పో. నీకేంటని చెప్పింది?
అట్లా మంగళవారం తెగిపోతాను సార్, 5 రోజులు తెగిపోతాను చెప్పింటివి. 5 ఏళ్ళు తిరిగింటే
5 ఏళ్ళ నుండి తిరిగింటిమవ్వా, తెగిండలేదవా, భారీ దుడ్లు పోసినామవ్వా.
ఎన్ని లక్షలు అయిపోయినాయి?
15 లక్షలు అయిపోయినాయి.
10 లక్షలు అయిపోయినాయి.
15 లక్షలు అట్లా అయిపోయింది తల్లి.
నువ్వు పలానా నువ్వు 5 ఏళ్ళు తిరిగావు.
అయిపోయినా 5 ఏళ్ళు తిరిగినావా?
5 ఏళ్ళు తిరిగితే పలానా కేసు చేస్తుంది నేను. మళ్ళీ తెగింది కదా,
అవునవ్వా, తెగిందవా?
తెగిపోయింది
మళ్ళీ నాకు 5 ఏళ్ళు తిరిగిన కేసు నేను లాయర్ ఏమన్నా నేను లాయర్ భూమి కేసు ఉంది,
అవునవా, ఇప్పుడు రేపు అంటుంది.
భూమి కేసు
నువ్వు చెప్పొద్దు, కాదు ఇది.
అది ఒకటి చేయవా
ఆ భూమి మీది కాదంటున్నారు, ఆ భూమి మీది కాదంటున్నారు, అవునా కాదా?
అంటున్నారవా? అవునవా?
ఇదమ్మాను
ఆ కేసు
జరిగే అనుకో నిన్ను పట్టుకుంటా, జరలే అనుకో ఇది
జరుగుతావా? జరుగుతుంది, జరుగుతుందవా?
జరుపుతావా?
ఏననుకో
నీ చేస్తావు, నాకు నమ్మకం ఉందే, నమ్మకం ముందనే వచ్చినది నేను.
మమ్మల్ని లైన్లో నిలబెట్టినావా నువ్వు?
ఇది
నీ మీద నాకు నమ్మకం ఉండదు.
అన్ని రకాల్లోనూ నిలబెట్టినావా మమ్మల్ని నువ్వు?
ఎట్లా
అప్పుల పాలు అయిపోయింది, అంత అప్పులు మించిపోయింది.
మమ్మల్ని జనం చూసి నవ్వుతుండ్రవా?
చేను అమ్మాలనుకంటే నీ దగ్గర వస్తే చేను అమ్మొద్దు అంటే, చేను అమ్మాలని ఉంటుంది.
ఇది
నీ దగ్గర వచ్చి చేను అమ్మాలవా అంటే అమ్మొద్దు చేను అంటే నువ్వు అంటివి.
నువ్వు ఫలానా పెట్టి నీకు నెల జరుగుతుంది చెప్పినా, నువ్వు మెరపెట్టు నీకు
అవునవా,
మెరుపు పెట్టంటివా?
నెల జరుగుతుంది. అప్పుడు
30 లక్షలు వచ్చిండవా? మెరుపు పెట్టని చెప్తే 30 లక్షలు వచ్చాయి.
30 లక్షలు వస్తాయి పెట్టు, నీ అప్పని తెచ్చిపోతున్నా.
తెగిపోయిందా ఒప్పందం?
నువ్వు భూమి అమ్మని కొంచెం చేసిన భూమిని ఏమంటే నువ్వు భూమి అమ్మని అమ్మొద్దన్నాను
అమ్ముకో అమ్మలేదా భూమి? అమ్మద్దని చెప్తే అమ్మలేదు నేను.
మాట పిల్లనా
మాట తప్పలేదావా?
లేదవా?
మేము తప్పుతావా?
నువ్వు జరిగింటే
నీ తప్పు జరిగిందావా?
జరిగిందవా మాకి?
జరిగిందనే జరిగింది.
జరిగిందవా? అన్ని రకాల జరిగిందవా మాకి?
ఇదంతా పుండు పుండు అయ్యి గాలి గాలి అయిపోతుంది.
అవును తల్లి, అవును తల్లి.
దీన్ని బాగా బాగా చేస్తాను, నాతో అవుతుంది, ఇది నాతో అవుతుంది. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టావు, ఎన్నో లక్షలు ఖర్చు పెట్టావు,
పెట్టిన తల్లి, పెట్టిండా?
ఎన్ని లక్షలు పెట్టావు?
10 లక్షలు పెట్టిండా సొంత తల్లి.
దీని
8 ఏండ్లు ఇంకా 15 లక్షలు పెట్టి
నా చెప్తాను, ఇది నాతో అవుతుంది, నాతో కాని పని ఏం లేదు.
లాస్ట్కి చచ్చిపోదాము.
నువ్వు ఈ చెట్టు కింద కూర్చున్నా, ఈ ఆకుతలు బాగా చేస్తా, ఈ ఆకుతలు బాగా చేస్తా. నువ్వు చెట్టు కింద కూర్చున్నావా, ఇదే ఆకుతలు బాగా చేస్తా, బాగా చేస్తా.
కూర్చుంటే లేలను లే.
యాక్తను బాగా చేస్తానంటావా?
ఈ ఆకుతోనే
చేస్తాదమ్మా, చేస్తా.
చేస్తావా? నీకు మించింది ఏది లేదా?
ఎన్ని ఎన్ని రో ఇది దినాలు వస్తున్నా బాగా తెలియదా?
నువ్వు చేస్తావా? నువ్వు
చేస్తావు.
నా ఈ ఆకు ఏనా, ఈ ఆకు చెండు ఆకు, యాపాకు, పసుపు దంచే అంటే తెలుసున్నా. ఈ ఆకు,
అవునా?
ఇది యాపాకు, చెండు ఆకు దంచి చెడ్డేసి అంతా అంటించు.
పసుపు పసుపు
సరే తల్లి.
మూడా ఈ ఆకు ఒకటి, యాపాకు రెండు, చెండు ఆకు మూడు, పసుపు పిల్లగుండే పిల్లగుండు
2 3 బట్టలే పెడతారు చూడక్క, లేకుండా
గుండు కళ్ళగుండు
బట్టలే పెడతారు చూడ.
అవన్నీ దంచి చెడ్డేసి తిక్కు.
సరే తల్లి.
బాగా శివునికి అభిషేకం, శివునికి అభిషేకం బాగా ఇంకా 101 అభిషేకం.
శివుని గుళ్ళో
ఇది
101
101 దినం అభిషేకం.
ఒక 3 రోజులు పాల్లో ఓం నమ శివాయ పాలు బిలిపిద్దరకు 3 రోజులు బిలిపిద్దరకు పాలు ఒక లీటర్ పాలు తీసుకొని బిలిపిద్దరకు దంచి ఆ పాలు లెక్కేసి ఓం నమ శివాయ ఇచ్చాను. ఇది
ఓం నమ శివాయ.
బిల్బిత్రాకు పాలే
బిల్పిత్రాకు దంచి
అది 3 రోజులు. 3 రోజుల తర్వాత ఇది
కానిగాక
కానీ జ్ఞాపకం 40 దిక్కు ఏం లేకుండా తర్వాత మన
చెండు పువ్వు పసుపు
చెండు పూలు ఆడతాం.
చెండు పువ్వు.
నిన్ను పట్టుకుని వేస్తా. బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏ మాట ఇచ్చినావేనే ఏనా వంకాయ కూర తినొద్దు, దీన్ని బాగా చేస్తా.
సరే తల్లి.
సరే
నువ్వు 10 లక్షలు అయిపోయాయి కదా.
పెట్టినాం తల్లి.
పెట్టిన తల్లి.
కాయ ఏమైనా జరిగింది?
మా ఏం అడగల, ఇంకా ఏం అడగల, మమ్మల్ని ఏం అడగల.
కాయ ఏమైనా జరిగా?
వచ్చింటావా?
వచ్చిండ్రి, ఇట్లా బాగా చెప్తారంటే వచ్చింటిమి.
వచ్చి ఊరికే మొక్కొని పోయినా, మాకేం చెప్పలేదు.
మా మొక్కొని పోయింటి, మాకేం చెప్పలేదు, మొక్కొని పోయింటిమి. 100 మూటలు వడ్లు అయితే వడ్డు ఇస్తామని చెప్పిండ్రి.
నూరు మూటలు.
అయినాయి, వడ్లు వచ్చినాము.
అట్లా
అవునా? అదే ఉల్లిగడ్డలు వేసినాము ఇప్పుడు. అదే పంట పీకాలనుకున్నాము. నువ్వు ఎప్పుడో నేను చెప్తాను, ఏం రాలేదు వద్దులే నేను ఉండాను అన్నావు అప్పుడు. అందరూ నగినారు కానీ ఒక ఉల్లిగడ్డ ఇంత ఇంతలా ఊరినాయవా ఇప్పుడు.
పంట బాగుంది ఉల్లిగడ్డ.
పంట బాగుందవా?
ఉల్లిగడ్డ చేయలేకపోతే నేను ఉల్లిగడ్డ బాగా చూసినా చేయలేకపోతే అది సల్పాగుంది.
అవునవా? స్వల్ప బాగుందవా?
సల్పాగుంది,
చేను సల్పాగుంది,
కరెక్ట్ అవా?
సల్పాగుంది.
చికెన్ లేదు, సల్పాగుంది చేను.
లేదవా? కరెక్ట్ అవా?
నేను చేయలే ఇప్పుడు పోయి అమ్మా చేను.
అవునులే. నా మొగుడు కానీ వద్దు అంతా దున్నుదామా అన్నాడవా? కొని పోదాంలని వస్తే నేను ఉంటానన్నావు, వద్దు అన్నావా?
నువ్వేమన్నా దాన్ని చేయగొట్టద్దు, నేను నువ్వు పంట తిన్నా అన్నాడు కదా.
అవునవా?
నా మీద నమ్మకం ఉందా లేదా?
ఉంది
నువ్వు నమ్మకుంటే నమ్మకం లేదంటే లేదు.
ఉంది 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 ఉంది.
ఉందవా? ఉంది.
ఎట్లా నమ్మకం? ఎట్లా నమ్మకం?
ఇంక మాకు చూపించిన మాకే రుజువు అయింది కదవా. ఊరికే వచ్చి మొక్కొని పోయింటే 100 సంచులు వడ్లు అయినాయవా?
100 సంచులే
ఊరికే అత్తకిచ్చింటే ఆడ పోయి కోడలు వచ్చింది.
ఏమిచ్చింది?
ప్రసాదం ఇచ్చిండ్రు, బాణం ఇచ్చిండ్రు.
బాగా కోళ్ళు అత్త తింటే కోళ్ళు నిలబడింది.
ఈడేమో అందరు చూపించినావు అందరికీ, నువ్వు పోయే చూసిండు చూపించింటావాడ పోయింటే వాడు పంపించింటావు అప్పుడు ఆయన కాడికి. ఈడేమో అత్తకి ఇచ్చినావు అందరు ఎదురుగా, నువ్వు పోయేది పోయేటవాడు.
కాదు, అత్త తింటే కోళ్ళు నిలబడింది.
అత్త నేను తింటే కోళ్ళు నిలబడింది. చేసేది పోయేవాడు పోయేటావు కానీ నువ్వు చూపించావు అందరూ చూపిస్తావు కానీ పోయేది వాడు పోయేటావు కానీ ఈడేమో అందరికి అట్ల నుంచి అట్ల నుంచి అని అందరికి ఆలోచిస్తుంటారు. అప్పుడే అత్త తింటే కోళ్ళకి ఎట్ల నుంచా అని కొంతమంది ఆలోచిస్తుంటారు. నువ్వు చేసే చేసేటవాడు పోయేటవాడు పోయి చేసింటావు బాగా. ఆమె రాదని నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, వాళ్ళకి సంతానం కావాలని నీతో కొట్లాడినా కొట్టాడు నువ్వు అన్నా కొట్లాడినా మా ఎక్కువ. ఆ పద్దు సందుకాడ 6 గంటలకు పోయిన దూడ ఏడ పుల్లంపల్లె ఉందంట దూడ. సందుకాడ తోలుకొచ్చి ఇచ్చినావు ఇంటికాడ మా ఇంటి.
నమ్మకం ఉంది కాబట్టి కదా మరి చేసింది. అంత నువ్వు ఇచ్చినావు కాబట్టి ఇటు ఇచ్చినావు, ఉద్యోగాలు ఇచ్చినావు, సంతానం ఇచ్చినావు, ఉద్యోగాలు ఇచ్చినావు, సంతానం ఇచ్చినావు, ఉద్యోగాలు ఇచ్చినావు.
ఇది ఉద్యోగం కూడా అయిందా?
సంతానం ఉద్యోగం అన్నీ అయినాయి. బాగా ఉన్నాం కాబట్టి చేయాలని అనుకున్నాము, చేస్తున్నాం ఇంత ఘనంగా, ఇంత గ్రాండ్గా.
నిద్ర లేకో పో. దేనికంటే దీనికి ఏ కూర్చో. మళ్ళీ నాకెక్కడ కూర్చో? దేని వెనక ముందు నాకెక్కడ కూర్చో? చెప్పా.
నీకు తెలుసు, భూమి మీద పోయిన నల్ల జీవనం కూడా నువ్వు కాపాడతావు, ఎర్ర జీవనం కూడా కాపాడతావు తల్లి, కాపాడతావు, గుడ్డు కాపాడతావు, దూడ అన్నీ నీ తరపునుంటే పోవాలా.
ఏం తెలుసు? అట్నా
నువ్వు లేని మేము లేము. అట్లా
తిరుగుతావా?
తిప్పుతా మనసు తిప్పినా తల్లి అందరి.
తమసావా?
చేసుకుని ఇట్లా వస్తుంది. ఈ కాలు అస్సలకి ఇట్లా పొందు పెట్టడం లేదు. కాళ్ళు వాపులు వస్తాయి, కడుపు ఉబ్బరంగా ఉంటుంది. ఇంతకుముందు ఆపరేషన్
రైటేనా?
లివర్
లివర్ దెబ్బతింది, లోన్ లివర్ దెబ్బతింది. ఈ కిడ్నీలు కూడా వాపులు వచ్చినాయి. మీరు ఎక్కడైనా నా ఇది ఏం లేదు, తొలిచాకు తలపాకు జై హనుమ అని తొలిచాకు తలపాకు ఇట్లా మీరు ఎక్కువ ఇటు కూర్చోబెట్టి కాలు వాపులు వస్తున్నాయి. మంచం మీద కానీ కింద
ఆపరేషన్ జరిగింది. కింద పుండైంది, పైన పుండైంది. ఈ ఆపరేషన్ జరిగింది. ఇది మానుకుంటూ వచ్చింది. మా అబ్బాయి డాక్టర్ ఇప్పుడు ఇక్కడే ఉండి చేస్తున్నారు సేవలు.
అంటే గాయము
ఇంకా వెనక
ఇది సర్జరీ చేసింది.
ఆపరేషన్ జరిగిందని
రైటేనా? తొలిచాకు తల బాగా తిక్కండి, హనుమాన్ తిక్కండి బాగా అయితే ఆయన సహా పూజ
ఆంజనేయ స్వామి.
సరే తాత.
చాలా ఖర్చు పెట్టినాను నిన్న, ఖర్చు చాలా అయిపోయింది,
అవుతుంది అవుతుంది, చాలా చాలా పెట్టాం తాత, ఖర్చు చాలా పెట్టాం.
చాలా పెట్టాను. ఈ ఆపించే మాట కూడా గట్టిగా లేదు, ఆపి మాట కూడా గట్టిగా రాదు, ఆపించేసినా మాట కూడా గట్టిగా లేదు,
అవుతుంది తాత, గట్టిగా లేదు తాత, గట్టిగా లేదు, సన్నగా వస్తుంది.
చల్లగా వస్తుంది మాట. నా ఈ కాలు బాగైతే ఆయన పాదరక్ష ఇస్తాం మనం, పాదరక్షలు అనుకోండి.
ఇస్తాం తాత, ఇస్తాం.
మీరు జరిగినాక రోజు నిద్ర కూడా సరిగ్గా లేదు,
నిద్ర లేదు,
నిద్ర కూడా సరిగ్గా లేదు.
లేదు,
ఎవరు నేనా
అదే
ఆదనే
చెప్తాను, నిద్ర రావాలంటే తొలిచాకు నీళ్ళకేసి దీపం ముట్టించి ఆ దీపం మీద జై నెట్టుకంటే ఆంజనేయ గోవిందా అని తాగాలి. దగ్గు కూడా వస్తుంది ఒకపాటి
వస్తుంది,
దగ్గు, ఆ దగ్గు కూడా రాదు. నువ్వు దగ్గు ఆనందంగా దగ్గు కూడా వస్తుంది, అవునా కాదా? దగ్గు కూడా వస్తుంది.
వస్తుంది సార్,
నా వస్తుందంటే వస్తుంది, లేదంటే లేదను.
వస్తుంది.
జై శ్రీరామ్, జై హనుమ, జై శ్రీరామ్, జై హనుమ. నేను నీకు ఇటంటే నీకేం కనపడుతుంది? నీకేమవుతుంది?
నాకు దెయ్యాన్ని
కాదు
జరిగినట్లయితే
కాదు జరుగుతుందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ బాధ ఎక్కువ ఉంది,
నొప్పి పిక్కునేట్టు కనపడుతుందా?
నొప్పి ఎక్కువ ఉంది.
జ్ఞానం నొప్పి కనపడుతుందా? గుంజెంట కనపడుతుంది నొప్పి,
గిన్నె కనపడు
గింజలు కనపడుతుంది. నేను ఇక్కడ జై హనుమాన్ అన్నప్పుడు గుంజెంట కనపడుతుంది. జై శ్రీరామ్, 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 జై శ్రీ.
బాగుంది. నువ్వు ఇట్లా అన్నప్పుడు తగ్గింది, నొప్పి తగ్గింది.
నొప్పి తగ్గిందట సార్,
నొప్పి ముట్లేస్తారు స్వామి, ఈ రోజు ముట్టలేదు కాదు
నొప్పి తక్కువైందట. ఇంతకు ముందు కాలు ఇట్లా ముట్టినిస్తుండలేదు, ఇప్పుడు తక్కువైంది అంటాడు.
ఏమది లోపల తగ్గినట్టు శరీరం కూర్చోబడింది చూడు. అప్పుడు ఇప్పుడు శరీరం కూర్చోబడింది. ఈ శరీరం కూర్చోబడినాక ఇప్పుడు నొప్పి తగ్గిపోయింది. ఈ శరీరం కూర్చొచ్చినాక ఈ నొప్పి తగ్గింది. బిరుగులే కాదు, బిరుగులే కాదు, బిగిసినట్టునే కాదు.
అప్పుడు ఉండదు అసలు కూర్చుని నాకు చాలా బాధపడుతుంది.
కడుపు ఈడ నొస్తుంది అంటాడు సార్.
షుగర్ ఉంది మనకి.
తెలుసు నాకు, అది తెలుసు. ఈ కడుపు తొలిచాక తలబాగా దిక్కు రామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
వాపు తగ్గినట్లు కనపడుతుంది అంట.
ఇది
వాపు వాపు.
లూజ్ అయినట్టు కనబడుతుంది.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
లేదు సార్.
నొప్పి చెప్పేమన్నా
అప్పుడు నొప్పి ఎట్లుండే, ఇప్పుడు నొప్పి ఎట్లుండే?
అప్పుడు నొప్పి ఎక్కువ ఉండే స్వామి, ఇప్పుడు తగ్గింది. నొప్పి ఎక్కువ ఉంది సార్ అప్పుడు.
అప్పుడా? ఇప్పుడు తగ్గిందా?
ఇప్పుడు తగ్గింది కొంచెం.
జై శ్రీరామ్.
కొంచెం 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 తగ్గుతుంది.
కొద్ది కొద్దిగా తగ్గుతుందంట.
ఈ కాలు బాగా లూజా, ఈ కాలు లూజైంది బాగా.
బాగుంది.
జై శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ. ఇది తగ్గిపోయింది కాలు, కాలు సరిగించుకో. అప్పుడు ఇంతలా ఉండే కాలు తగ్గిపోయింది. లూజ్ అయింది కాలు, ఇది పూర్తి లూజ్ అయింది.
కొంచెం
ఇది కొంచెం లూజ్ అయింది, పూర్తి కాలేదు ఈ కాలు.
దీన్ని అట్టే కొద్దిగా పెట్టేవి. ఇంకా దాన్ని అందరికి చూపిద్దామని కన్నే తీస్తుంది. దీన్ని ఇంకా చూపించాలని కొద్దిగా పెట్టేవే.
అట్లా ఏంటి
చూడాలి అందరు ముందు, అందరూ చూడాలని.
ఇప్పుడు చాలా తగ్గింది, చాలా తగ్గింది.
నొప్పి తగ్గిందా?
నొప్పి తగ్గేదని చెప్తాడు కదా.
నువ్వు కనుక్కున్నది బ్రాంచ్ నువ్వు కనుక్కునే తీసి తర్వాత నువ్వు కనుక్కుని కదా నన్ను అందుకు తీసేది తర్వాత ఇంకా బాగా చూస్తాను, ఇంకా బాగా చూస్తా.
లూజ్ అయ్యేదే.
కదా.
నువ్వు అట్లా మాకు గట్టి చెప్పాలంటే
గట్టిగా చెప్పు.
గట్టిగా ఉండే గట్టిగా చెప్తాను సార్, మేము బాగుంది అంటే.
అప్పుడు ఎట్టుండే?
అప్పుడు చాలా నొప్పి ఉంది.
జై శ్రీరామ్ అన్నప్పుడు తగ్గింది.
అవును సార్,
జై శ్రీరామ్ తగ్గింది ఇప్పుడు.
తగ్గింది.
జై శ్రీ గవర్నమెంట్
లూజే లూజే.
లూజ్ అయ్యలేదు అప్పుడు ఏడల్లాడుతుంది అట్లా.
అసలు కట్టుకుని దింపుతుంటారు దూరం లూజ్ బాగా.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
లూజ్ ఉందా బిర్రు?
చలో
అట్లా బిగించి, అట్లా బిగి.
జై హనుమా. చక్కలు
బాగుంది స్వామి.
బిరుగులు అప్పుడు
ఏలు కాదు.
అది
అట్లా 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 చూపి అవుకు.
అట్లా
సబిక
అట్లా అట్లా.
జై హనుమా జై హనుమా.
సఫలా ఇది కూడా బిగి, ఇసే కూడా బిగి.
అట్లా అది కూడా రెండు.
రెండాను రెండాను.
జై హనుమా జై హనుమా! జై హనుమా!
అట్లా అట్లా
అట్లా అట్లా అట్లా అట్లా అట్లా.
అట్లా.
నీ బాడీ లూజ్ అయింది ఇప్పుడు.
అవును సార్.
నీకు లూజ్ అయింటే లూజ్ అయింది, లేదంటే లేదు.
లూజ్ లూజ్ అయిపోయింది. లూజ్ అయ్యి బాడీ.
ఏమైంది?
ఇప్పుడు నీకు నొప్పి ఆడు
నా నీళ్ళు తిక్కండి, నీళ్ళు దగ్గర తిక్కండి.
నీళ్ళతో.
ఉడికి నీళ్ళు.
తొలిచాయి నీళ్ళకి కాళ్ళు నీళ్ళకి జయ హనుమాన్ దిక్కింది ఇట్లా నీళ్ళతో ఇట్లా కాలు ఇడుచుకోవద్దండి. ఇట్లా కాలు తప్పుకో, కాలు ఇట్లా భూమి ఇడుచుకోవద్దు. అందరూ చక్కగా తప్పుకో. కాలు మార్చుకో, ఇట్లా ఇట్లా అంటాను కాలు పక్క తినా.
ఆ వేళ డాక్టర్ శవాన్ని ఇస్తానన్నారు. శవాన్ని ఇస్తానన్నారు కదా, శవాన్ని. ఆ వేళ శవాన్ని ఇస్తానంటే నేను ఆదివారం ఎక్కిన ట్రైను తల్లి మీద నమ్మకంతో ఇక్కడ సోమవారం దిగాను. సోమవారం వచ్చాను. అయినా అమ్మ వచ్చి చేసింది, నిమ్మకాయ ఇచ్చింది, పువ్వులు ఇచ్చింది.
నిమ్మకాయ పూల
ఇచ్చింది అమ్మ. కోమాలో పోయినండి పువ్వులు బయటకు వచ్చి నిమ్మకాయతో మాట వచ్చిందమ్మ.
ఏంది?
కోమాలో పోయినాడికి పువ్వులు ఇచ్చారమ్మా, కళ్ళు తెరిసాడు, నిమ్మకాయతో మాట వచ్చింది. అమ్మ అని కేకేసాడు నన్ను.
ఈ పూలు పెట్టినా అప్పుడు గిరి వచ్చింది.
వచ్చింది, మాట వచ్చింది తల్లి.
ఈ కాయ ఇచ్చాక ఏమైంది? ఏనా?
అమ్మ అని కేకేసాడు. అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడిగాడు నన్ను వదిలేసి.
ఈ పూలు పెట్టినప్పుడు ఏం జరిగింది?
కళ్ళు తెరిచాడంట.
కోమాల విన్నా?
కోమలో పోయినాడు. మీ సిస్టర్లు అన్నారు, అయ్యో సుత్తల సర్ది పూజలు చేస్తున్నారు మీరు, పువ్వులు అవి తెచ్చి చూపిస్తున్నారు ఏంటి, నువ్వు వచ్చి నిమ్మకాయ చూపిస్తున్నావు అని చెప్పి డాక్టర్లు ఏమో ఇదేంటి ఒరే ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కటి చేస్తున్నారు, నువ్వు ట్రీట్మెంట్ బాగా తీసుకుంటున్నావు అని అన్నారు. నా ఎదురుగానే అన్నది సిస్టర్. నేను విన్నాను అది. అదే నాకు సాక్ష్యం. ఈ పొద్దు దాకా ఆ బాబుకి ఏమీ లేదు. ఇప్పుడు దాకా మొన్న మటుకు దగ్గు ఆయాసం వచ్చిందమ్మా.
తొలిచాకు తినిపించి ఏం కాదు.
అలాగే అమ్మా. తులసాకు
ఈ పండ్లు తినిపి ఏం కాదు.
అలాగే అలాగే.
నీ కళ్ళు వస్తాయి. పోలేరమ్మ ఇట్లా ఆలోచించింది ఇట్లా ఈ కళ్ళు తెచ్చుకుంటాయి. పోలేరమ్మ వారికి ఆగ్రహమై కళ్ళు బిగిరించి చూసి అనుకో ఈ కళ్ళు. ఈ పోలేరమ్మ కన్ను కుట్టిస్తాను పోలేరమ్మకి. అంటే పోలేరమ్మ అంటే ఇక్కడ బ్రహ్మంగారు పడితే పోలేరమ్మ, ఇక్కడ కాదు బ్రహ్మంగారు పడితే పోలేరమ్మ. బాగానే ఖండిస్తాం మొక్కోండి. మీ శారీ ఎవరు మొక్కోండి.